తెలుగు సాహిత్యంలో ఆది కవిగా ప్రఖ్యాతుడయ్యాడు. సంస్కృత మహాభారతాన్ని తెలుగులోకి అనువదించిన కవిత్రయంలో మొదటివాడు. ఈయన పదకొండవ శతాబ్దానికి చెందినవాడు. రాజమహేంద్రవరాన్ని పరిపాలించిన రాజరాజ నరేంద్రుని ఆస్థాన కవి. కవిత్రయంలో రెండవ వాడైన తిక్కన గురించి తెలుసుకుందాం. తిక్కన తిక్కనను మనం తిక్కన సోమయాజి అని కూడా పిలుస్తాం. ఈయన పదమూడవ శతాబ్దానికి చెందినవాడు. మహాభారతాన్ని తెలుగులోకి అనువదించిన కవిత్రయంలో రెండవ వాడు. ఈయన సూర్యవంశపు రాజైన మనుమసిద్ధి ఆస్థాన కవి. కవిత్రయంలో మూడవ వాడైన ఎర్రన గురించి తెలుసుకుందాం. ఎర్రన మహాకవిని ఎర్రా ప్రగడ అని కూడా పిలుస్తారు. ఈయన పద్నాలుగవ శతాబ్దానికి చెందినవాడు. మహాభారతంలో అసంపూర్ణంగా వదిలిన పర్వాన్ని ఈయన పూర్తి చేశాడు. కవిత్రయంలో ఈయన మూడవ వాడు. ఈయన ప్రోలయ వేమారెడ్డి ఆస్థాన కవి. పోతన మహాకవి గురించి తెలుసుకుందాం. పోతన పదిహేనవ శతాబ్దానికి చెందినవాడు. ఈయన సంస్కృత మహాభాగవతాన్ని తెలుగులోకి అనువదించారు. పోతన గొప్ప ప్రజాకవి, సహజ కవి. పోతన రచన శబ్దా శబ్దాలంకారాలతో భక్తిరస ప్రధానంగా ఉంటుంది. యోగి వేమన గురించి తెలుసుకుందాం. యోగి వేమన పదిహేడవ శతాబ్దానికి చెందినవాడు. వేమన పద్యాలు సాధారణ ప్రజలకు సైతం అర్థమయ్యేలా ఉండడం వల్ల వేమనను ప్రజాకవిగా పిలుస్తారు. మన విద్యార్థులు ఒక చిన్న నీతి కథను ప్రదర్శిస్తారు. నీతి కథ ఏమిటంటే ఐకమత్యమే మహాబలం.
ఐకమత్యమే మహాబలం. శ్రీరంగరాజపురం అనే గ్రామంలో రామయ్య అనే వ్యక్తి ఉండేవాడు. అతనికి నలుగురు కుమారులు. కానీ నలుగురు కుమారులు ఒకరంటే ఒకరికి పడదు. పాపం రామయ్య వీళ్ళు నలుగురు అన్నదమ్ములు ఎప్పుడు కలిసిమెలిసి ఉంటారో అని బాధపడుతూ ఉండేవాడు. ఏదో ఒకటి చేసి కుమారులు మార్చాలనుకున్నాడు. చివరకు ఒకరోజు నలుగురు కొడుకులను పిలిచి పెరట్లోకి తీసుకుని వెళ్ళాడు. అక్కడ ఒక కర్రని పెద్దవాడికి ఇచ్చి విరగ్గొట్టమన్నాడు. నలుగురు కొడుకులు కొద్దిగా బలం ఉపయోగించి రామయ్య ఈసారి నలుగురికి మూడేసి చొప్పున ఇచ్చి విరగ్గొట్టమన్నాడు. నలుగురు తమ సాయశక్తుల బలమంతా ఉపయోగించి ఎంతో సేపటికి విరగ్గొట్టారు. ఈసారి నలుగురికి నాలుగు కర్రలు ఇచ్చాడు. మళ్ళీ ప్రయత్నించమన్నాడు. ఓహో, ఎంత ప్రయత్నించినా వారి వల్ల కాలేదు. తాము ఆ పని చేయలేమని కర్రలు కింద పడేశారు.
రామయ్య నవ్వుతూ చెప్పాడు, దీనివల్ల మీరు తెలుసుకోవాల్సింది, ఏ విషయంలోనైనా సరే నలుగురు కలిసి ఉంటే ఎవరూ మిమ్మల్ని ఏమీ చేయలేరు, నష్టపరచలేరు. అదే విడివిడిగా ఉంటే ఒక కర్రలా ఎవరు పడితే వారు తేలిగ్గా విరగొట్టుకుంటారు అని చెప్పాడు. రామయ్య చెప్పింది విని సిగ్గుగా తలవంచుకున్నారు.
మా అక్షరం ఫస్ట్ ఖ, ప అక్షరం.
రాజాది రాజా రాజమార్తాండ శ్రీకృష్ణ దేవరాయలు విజయిస్తున్నారు.
మల్లన్న గారు నిలబడ్డారు. రాయల వారికి ప్రణామాలు. ఈ రోజు సభని తెలుగు పద్యాలతో ప్రారంభిద్దాం. సరే మల్లన్న గారు, మీరు కూర్చోండి. మేడి పండు చూడు మేలిమయుండును, పొట్ట విప్పి చూడు పురుగులుండు, పిరికి వాని మదిని బింకమీలాగురా. ఈ పద్యానికి మన అల్లసాని పెద్దన్న గారు తాత్పర్యం వివరించగలరా?
చిత్తం ప్రభు. మేడిపండు పైకి నిగనిగలాడుతూ ఉంటుంది, కానీ పొట్ట చీల్చి చూస్తే పురుగులుంటాయి. అలాగే పిరికివాడు పైకి బింకంగా కనిపించినా వాడిలో పౌరుషం ఏమీ ఉండదు ప్రభు.
బాగుంది, బహు బాగుంది.
రాయల వారికి ప్రణామాలు. రాజా, నా దగ్గర ఒక పద్యం ఉన్నది, నేను మీకు చెప్పవచ్చా?
సరే.
ఉప్పు కప్పు రంబు నొక్క పోలిక నుండు, జూడ జూడ రుచుల జాడ వేరయా, పురుషులందు పుణ్య పురుషులు వేరయా.
ఉప్పు కర్పూరం. దీని గురించి మన పింగళి సూరన్న గారు వివరిస్తారు.
చిత్రం ప్రభు. ఉప్పు కర్పూరం రెండు చూడడానికి ఒకేలాగా ఉంటాయి, కానీ ఆ రెండు రుచి చూస్తే వేరుగా ఉంటాయి. అట్లాగే మానవులందరూ పైకి ఒకే మాదిరిగా కనిపిస్తారు, కానీ వారి గుణాన్ని బట్టి వారు మంచివారో చెడ్డవారో తెలుసుకుంటాము.
బాగుంది, బహు బాగుంది. ఏంటి తెనాలి రామకృష్ణ గారు వింతగా ప్రవర్తిస్తున్నారు?
చిత్తం, నా దగ్గర ఒక సందేహం ఉన్నది, అది మీరు వివరించగలరా?
నేను వివరిస్తా, నువ్వు కాని.
అల్పుడెప్పుడు పలుకున ఆడంబరముగాను, సజ్జనుండు పలుకు చల్లగాను, కంచు మ్రోగునట్టు కనకంబు మ్రోగున విశ్వ
కంచు మ్రోగునట్లు కనకంబు మ్రోగున. దీని గురించి మన రామభద్రుడు గారు వివరిస్తారు.
చిత్తం ప్రభు. చెడ్డవాడు ఎప్పుడూ అపట్కారంగా మాట్లాడతాడు, మంచివాడు ప్రశాంతంగా మాట్లాడతాడు. కంచు కంగున మోగుతుంది, కానీ బంగారం అట్లా మోగదు కదా.
బాగుంది, బహు బాగుంది.
నంది తిమ్మన్న గారు, మీరు నిన్న ఏదో చెప్పాలి అన్నారు, ఈరోజు చెప్పండి.
ఇనుము విరిగెనేని ముమ్మారు ముమ్మారు కాచి అతకవచ్చు గమ్మరియు. మనసు విరిగితే మరి ఎంత నేర్చినా.
ఇనుము మనసు, దీని గురించి మన భూషణుడు గారు వివరిస్తారు.
చిత్తం ప్రభు. కమ్మరి విరిగిన ఇనుప వస్తువులను కొలిమిలో కాల్చి ఎన్నిసార్లైనా అతికిస్తాడు. కానీ మనసు విరిగితే మళ్ళీ అతికించలేము ప్రభు.
బాగుంది, బహు బాగుంది. ఇప్పటితో ఈ సభని ముగిద్దాం. రేపటితో మళ్ళీ ప్రారంభిద్దాం.